హాయ్ అండి, I'm doctor Ayurveda and family coach. ఫీమేల్స్లో ఉండే ప్రాబ్లం గురించి మనం మాట్లాడుకుందాం. సో అది ఏంటి అని అంటే మంత్లీ మంత్లీ పీరియడ్స్ అనేవి వస్తూ ఉంటాయి. లేదు అంటే సమ్ పీపుల్స్కి ఫార్టీ ఫైవ్ డేస్కి అలా వస్తుంది పీరియడ్. అండ్ ఆ పీరియడ్ వచ్చిన టైంలో ఏమవుద్ది అని అంటే హెవీగా బ్లీడింగ్, ఓవర్ బ్లీడింగ్. ఎలా అంటే లేటుగా వస్తుంది పీరియడ్. అలా అది లేటుగా రావడంతో పాటు ఆ పీరియడ్ అనేది త్రీ are five డేస్కి క్లోజ్ అయిపోవాలి. అలా కాకుండా వన్ వీక్ మళ్ళీ ten days fifteen days bleeding కం కంటిన్యూస్లీ అవుతూనే ఉంటుంది. అండ్ that period వచ్చే ముందు వీళ్ళకి బీభత్సకరమైన స్టమక్ పెయిన్ అండ్ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అండ్ ఫుడ్ కూడా హెపటైట్ ప్రాబ్లం ఉండడం, అంటే ఫుడ్ కూడా తీసుకోలేకపోవడం, వీళ్ళకి ఇంకా లైక్ కడుపు అంతా తిప్పినట్లుగా ఉండడం, ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుంది. సో అయితే ఈ పీరియడ్ వచ్చే ముందు ఎందుకు ఇలా జరుగుద్ది అంటే వీళ్ళకి సమ్ అదర్ ఇష్యూస్ ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఇలా ఓవర్ బ్లీడింగ్ అవుతుంది అండ్ లేట్గా పీరియడ్స్ ఎందుకు ఇలా వస్తున్నాయి అని మాట్లాడుకుంటే PCOD, పీసీఓస్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టు మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ప్రాబ్లం ఉంటే వీళ్ళకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్లీ రావు. వచ్చినప్పుడు కూడా హెవీ పెయిన్, హెవీ బ్లీడింగ్, ఆ బ్లీడింగ్కి ఇంకా ఒక కంట్రోల్ అనేది ఉండదు. మళ్ళీ వీళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు వేసుకుంటారు ట్యాబ్లెట్ తీసుకొని తగ్గిపోతుంది. అగైన్ మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎందుకు అని అంటే వీళ్ళకి ఈ PCOD, పీసీఓఎస్ ప్రాబ్లం ఉండడం అండ్ ఈ ఓవరీస్ అనేవి కరెక్ట్గా రిలీజ్ అవ్వకపోవడం అండ్ గర్భాశయంలో ఏమైనా బ్లాకేజెస్ ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇదొకటి. అండ్ మన ఆయుర్వేదంలో చెప్పుకుంటే వాత పిత్త కఫదోషాలని చెప్పి చాలా వీడియోస్లో మీకు చెప్పాను. పిత్తదోషం ఎక్కువగా ఉన్న వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. సో పిత్తదోషం అని అంటే వీళ్ళకి క్రానిక్ కాన్స్టిపేషన్ ఉండడం, అంటే మలబద్ధక సమస్య ఎక్కువగా ఉండడం అండ్ దానితో పాటు వాతదోషం కూడా వీళ్ళకి కొంత యాడ్ అయ్యి ఉండడం అండ్ వీళ్ళు ఎక్కువగా హెవీ జంక్ ఫుడ్స్ తినడం, హెవీ ప్రోటీన్స్ తీసుకోవడం, హెవీ ఫ్యాట్ ఉండే తీసుకోవడం, అది తీసుకున్న ఫ్యాట్కి తగ్గట్టు వర్కౌట్స్ చేయకపోవడం అండ్ లేజినెస్గా ఉండడం అండ్ దానితో పాటు వాటర్ ఎక్కువగా తీసుకోకపోవడం, ఎక్కువగా హెవీగా వీళ్ళు లైక్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం, దుంపకూరలు ఎక్కువగా తినడం, అంటే పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం, ఇలాంటివి ఉంటాయి. సో ఇలాంటివి తీసుకోవడం వల్ల ఏంటి అని అంటే కొంతమందికి పిత్తదోషం అనేది ఎక్కువ అవుతుంది. సో ఈ పిత్తదోషం ఎక్కువైపోయినప్పుడు ఏంటి అంటే మలబద్ధకం అనేది కరెక్ట్గా ఉండదు. మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా ఎప్పటికప్పుడు ఫ్రీ అవుతూ ఉంటేనే మన బాడీలో కొత్త కొత్తగా హెపటైట్ ప్రాబ్లం అంటే ఆకలి అనేది మనకి ఎక్కువగా వేస్తూ ఉంటుంది, మనకి కొత్త కొత్త సెల్స్ అనేవి వస్తూ ఉంటాయి, పాతవి అనేవి అన్నీ పోతూ ఉంటాయి. సో ఇది అనేది చాలామంది తెలుసుకోవాలి. సో ఈ పిత్తదోషాన్ని కంట్రోల్ చేసుకోవాలి. అండ్ ఈ ఓవర్ బ్లీడింగ్ కంట్రోల్ చేసుకోవాలి అని అంటే దీనికి ఎటువంటి మెడిసిన్ అవసరం లేదు. కొన్ని ఆయుర్వేద మూలికలు చెప్తాను. సో అవేంటి అని అంటే అశోక, లోద్ర అండ్ గుడూచి, ఇంకొకటి వచ్చేసి మోచరసం అంటారు. మోచరసము అంటే మనకి తుమ్మ బంక, తుమ్మ చెట్టు ఐడియా ఉంది కదండి. మనం చిన్నప్పుడు స్కూల్స్లో వెళ్ళినప్పుడు ఆ చెట్టు బంక తీసి బుక్స్కి అతికించుకునే వాళ్ళం ఎప్పుడైనా బుక్ చినిగిపోయినప్పుడు. అలానే ఈ తుమ్మ జిగురుకి, ఈ తుమ్మ బంకకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. ఈ తుమ్మ బంక వల్ల you use ఏంటి అని అంటే మనకి ఈ హెవీగా అయ్యే ఈ బ్లీడింగ్ ఏదైతే ఉంటుందో సో దాన్ని అదుపు చేసే గుణం అనేది మనకి ఈ తుమ్మ బంకకు ఉంది. సో ఈ తుమ్మ బంకని చక్కగా తీసేసుకొని దాన్ని దానికి దుమ్ము ధూళి అంతా అతుక్కుపోయి ఉంటాయి. చక్కగా దాన్ని ప్రాసెస్ చేసుకొని నీటిలో పై పైన కడిగేసేసి ఆ చెత్త అంతా తీసి ఒక బౌల్లో పెట్టుకొని సో దాంట్లో వచ్చేసి అశోక చూర్ణం పౌడరు అండ్ ఈ గుడూచి పౌడరు, ఈ లోద్ర ఇవన్నీ కూడా కలిపేసేసుకొని చక్కగా అన్నీ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ కలిపేసేసుకొని కొంచెం ఈ తుమ్మ జిగురుని అంటే ఈ తుమ్మ బంకని ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఇలా కలిపేసేసుకొని ఆ పౌడర్ని ఉదయం సాయంత్రం ఉండల్లా చేసుకొని తీసుకోవచ్చు. ఒక స్పూను తేనె వేసేసుకొని కలుపుకొని ఉండలా చేసుకొని మింగేయొచ్చు. లేదు అంటే గోరువెచ్చని నీళ్ళలో ఈ పౌడర్ని కలిపేసేసుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఉదయం సాయంత్రం తీసుకున్నా కూడా ఈ ఓవర్ బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవుతుంది. అండ్ పిత్త దోషం కూడా వీళ్ళకి కంట్రోల్ అయ్యి ఆల్మోస్ట్ ఈ ఓవర్ బ్లీడింగ్ ప్రాబ్లం అనేది హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది. సో నన్ను కన్సల్ట్ అవ్వాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Thank you.